శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం. సో నిన్నటి రోజున విడాకులు వివాహ వ్యవస్థపై పోస్ట్ చేయబడిన వీడియో సంస్కృతి టీవీ ప్రేక్షకులకు నోచుకుంది అన్న భావన కలిగి సో కామెంట్స్ రూపంలో వచ్చినటువంటి మరొక కంటెంట్, జాతకంలో ద్వితీయ వివాహం జరుగుతుంది అని నిర్ధారణ చేయవచ్చా అనే అంశం మీద ఈరోజు మనం ఈ అంశాన్ని తెలియజేసుకుంటున్నాం. మన జీవితంలో వివాహం అనేది అతి ముఖ్యమైనటువంటి ఘట్టం. జీవితంలో ప్రతి ఒక్కరికి తమ జీవితాంతం వైవాహిక జీవితం సాఫీగా సాగాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు కొందరికి ఫలించదు. అది వాళ్ళ అదృష్టమో దురదృష్టమో, చేసుకున్న అదృష్టమో చేసుకున్నాము అదృష్టమో తెలియదు. పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోవడం, చిన్న విషయాలకే పెద్ద పెద్ద ఉప్పెన లాంటి గొడవలు రావడం జరుగుతుంది. కారణం ఏమైనప్పటికీ వైవాహిక జీవితం ముక్కలైపోతుంది అన్నది నగ్న సత్యం. అయితే దంపతులిద్దరూ విడాకులు తీసుకోవడం లేదా ఇద్దరు విడివిడిగా జీవించడం లాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. సో ఆ విషయం నిన్న మనం ఆ గ్రహస్థితి అంటే మనం నిన్న తెలుసుకున్నాం. ఇలాంటి సందర్భాల్లో సబ్ సీక్వెల్గా ద్వితీయ వివాహం కొందరికి చోటు చేసుకుంటుంది. ఇంకొందరు విడాకులు అవ్వగానే ద్వితీయ వివాహం జరిగి కోర్టు కేసులు కుటుంబ గొడవలు కలిగి నలిగిపోతూ ఉంటారు. వివాహం వదిలించుకున్నాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ రెండో ఆమె కూడా కోర్టుకు ఎక్కింది. ఎందుకు పదే పదే వివాహాలు జరుగుతున్నాయి? ఇది వారి వారి జన్మ కుండలిలోని కొన్ని గ్రహస్థితుల వలన కలుగుతుంది. ఇంకొందరు వివాహమైనప్పటికీ ద్వితీయ వివాహం జరగకపోయినా అన్య స్త్రీ లేదా అన్యపురుష సంబంధాలు ఏర్పరచుకుంటున్నారు. సో ఈ మధ్యకాలం సుప్రీంకోర్టు మనకు సహజీవనం అని ఒక టైటిల్ ఇచ్చింది, దానికి ఒక గౌరవ పదం. ఆ సహజీవనంలో ఉండేటువంటి లా వేరు, మనం ఆలోచించే లా వేరు. మరి కొడుక్కి చేసుకున్నటువంటి భార్యతో విడాకులు కాకముందే మరొక పెళ్ళి అనఫిషియల్గా చేసేటువంటి తల్లిదండ్రులను ఏమనాలి? చేసుకున్నవాడిని ఏమనాలి? లేదు కూతురికి డైవర్స్ కాలేదు, ఇంకొకరితో ఇచ్చి రహస్యంగా ఇంటిలో పెళ్లి చేస్తారు. కాలం కలిసి వస్తే అన్నీ బాగుంటే అది సంసారం. కాలం కలిసి రాక ఎదురు తిరిగితే మా అమ్మాయి మా తెలియకుండా పెళ్లి చేసుకుంది, మరి వీళ్ళేమనాలి? ఇలా ఉప్పెన లాంటి గొడవలు వస్తూనే ఉంటాయి. ఇది ఇప్పటి కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం. అయితే ఇది అందరి దంపతులకు జరగదు, కేవలం కొన్ని గ్రహస్థితులు ఉన్న వారికి మాత్రమే జరుగుతాయి. అయితే ఈ వివాహేతర సంబంధములను గూర్చి మనం మరొక ఎపిసోడ్లో ఒక మంచి ఉదాహరణలతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ద్వితీయ వివాహానికి ఎలాంటి గ్రహ సన్నివేశాలు ఉంటాయో ముందుగా మీ జాతకం చూసుకొని ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోండి. జ్యోతిష్య శాస్త్ర రీత్యా వివాహానికి, ద్వితీయ వివాహానికి, విడాకులకు ముఖ్యంగా సప్తమ భావాన్ని పరిశీలించవలసి ఉంటుంది. అంతేకాకుండా వివాహమునకు లేదా ద్వితీయ వివాహమునకు లగ్నభావము ఇది మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. అంటే మొట్టమొదట ఒక వ్యక్తి యొక్క లగ్నం చూసినప్పుడు ఆ లగ్నం యొక్క స్వభావం ఏంటి, వీడు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు, ఆర్థిక పరంగా ఎలా ఉంటాడు, అబ్బాయికి వాహనం ఉందా, ఇంధనం ఉందా, ధనం ఉందా, ఇల్లు ఉందా, వాకిలు ఉందా, గొడ్డు ఉందా, గోదా ఉందా, మా అమ్మాయిని కాపురం బాగా చేసుకుంటాడా, అసలు ఓవరాల్గా వీడి యొక్క పిక్చర్ ఏంటి అనేది మీ పుట్టిన లగ్నం నిర్ణయిస్తుంది. అక్కడే మన బతుకంతా అక్కడే ఉంటుంది. మనం పనికిమాలిన వాళ్ళమా, మంచి వాళ్ళమా, పుణ్యాత్ములమా, పాపాత్ములమా అనేది తెలుస్తుంది. రెండోది ద్వితీయ భావం, ద్వితీయాధిపతి. ఇది మన కుటుంబ జీవితం, భార్య భర్త ఆయుర్దాయం, ద్వితీయ వివాహ సందర్భాలు ఏ విధంగా ఉన్నాయో సూచిస్తుంది. రెండో స్థానాన్ని భాగ్యస్థానం అని అంటారు. ఈ భాగ్యస్థానంలో మన అమ్మాయి సంపాదించింది, వచ్చిన కోడలు ఖర్చు పెడుతుందా, షాపింగ్లకు వెళ్తుందా, చీటింగ్లు వేస్తుందా, చిట్స్ వేస్తుందా, ఎగ్గొట్టిపోతుందా, చివరికి అత్తమామలు తన్ని బయటికి పోతుందా, మన అమ్మాయి జాతకంలో రెండో భావం చూసినప్పుడు వచ్చే అబ్బాయి అత్తగారిని అంతాడా, మామగారిని అంతాడా, ఉన్న ఆస్తి తీసుకుపోతాడా, బావమరుదులను కొడతారా, అన్నీ ఉంటాయి. 1, 2 భావాలు పిక్చర్ మొత్తం వస్తుందండి. సప్తమ భావము, సప్తమాధిపతి భావము చూస్తే భార్య భర్త గురించి తెలియజేస్తుంది. ఓహో, వీడికి పెళ్లి చేస్తే వీళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు, రోజు చిలక గొలికల మాదిరిగా ఉంటారా, ఎలుక పిల్లుల మాదిరిగా ఉంటారా, సింహం జింకల మాదిరిగా ఉంటారా, పాము ముంగిస మాదిరిగా ఉంటారా అనే తెలుస్తుంది. అంటే సప్తమాధిపతి అక్కడ ఏ స్థానంలో ఉన్నాడు, ఈ సప్తమంలో ఎవరున్నారు, వీళ్ళ యొక్క కంజంక్షన్ ఏంటి, ఇంత చర్చ జరుగుతుంది. ఇప్పుడు అంత ఎక్కడ చూస్తున్నాం మనం? నేరుగా మ్యారేజ్ బ్యూరోకి వెళతాం, అక్కడ ఫోటో చూడటం, ఆ ఫోటోలో జాతకం కాదు, అబ్బాయి ప్యాకేజీ ఎంత, పోయే లీకేజీ ఎంత. ఈ మధ్య విడాకులకు కారణం కూడా మ్యారేజ్ బ్యూరోస్లో వాళ్లే జ్యోతిష్యం చెప్పుకొని వాళ్లే జాతకాలు చూపించి, ఒకవేళ అమ్మాయి నీకు నచ్చింది అనుకోండి, దానికి విడాకులు ఇప్పించని మీకు పెళ్లి చేస్తారు. నీకు ఈ అబ్బాయి నచ్చాడు, అవతల పక్కడ పెళ్ళం కాపురం కూల్చైనా సరే వీళ్ళు పెళ్లి చేస్తారు. అన్నిటికీ డబ్బే సమాధానం. అలా జరిగినటువంటి సందర్భాలు ప్రూఫులతో సహా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. ఇక తొమ్మిదో భావం, నవమ భావాధిపతి ద్వితీయ వివాహ సందర్భం గురించి తెలియజేస్తుందండి తొమ్మిదవ స్థానం. ఏకాదశ భావం, ఏకాదశాధిపతి అంటే 11వ స్థానాధిపతి అనుకున్న కోరికలు నెరవేరు సూచనలు గూర్చి తెలియజేస్తుంది. మా కడుపు అలా పెళ్లి చేసుకోవాలంటే ఈయన్ని చూడాలి. తొమ్మిదో స్థానం ఏం అవుతుంది? నాకు రెండో పెళ్ళి అవుతుందా? రెండో పెళ్ళి అవుతుందని అంటే దీన్ని చంపేస్తావా? ఏమండి ఈ నాతో సక్రమంగా ఉంటల్లా, నా జాతకంలో ద్వికళత్ర యోగం ఉందా అంటే ఈయన చంపేస్తావా? అది ఇంకో పెళ్లి చేసుకుంటావా? ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే అది సంసారం ఎందుకు అవుతుంది? ఒకటి పొరపాటు, రెండోది గ్రహపాటు, మూడోది కూడా వదులుకుంటే దాన్ని పెళ్ళి అంటారా? ఒకసారి ఆలోచించండి. ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే నా దగ్గరకు వచ్చినటువంటి జాతకుల యొక్క భావ ప్రకోపాలు అలా ఉన్నాయండి. ఒకడు వస్తాడు, ఏమంటే నేను ప్రేమిస్తున్నానండి, అమ్మాయి జాతకం కలిసి వస్తుందా? పిచ్చోడాని. ప్రేమించడానికి జాతకంతో పనే ఉంది, మనసు కావాలి. కానీ నీ దగ్గర ఏటీఎం కార్డు ఉన్నా, క్రెడిట్ కార్డు ఉన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా, అప్రాచ బండి ఉన్నా, అందులో ఆయిల్ ఉన్నా, జేబులో డబ్బులున్నా చాలు ప్రేమించడానికి. అవి అయిపోయిన తర్వాత అది ఇంకొకటి చూసుకుంటుంది.
సో నీ ప్రేమ నిలబడాలంటే నీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఏటీఎం కార్డులు ఉండాలి, క్రెడిట్ కార్డులు ఉంటే చాలు, దానికి జాతకంతో పని ఏంటి అని చెప్పపించే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గురువు స్త్రీ జన్మ కుండలిలో అంటే స్త్రీ యొక్క జాతకంలో భర్తను గురించిన తెలియజేసే గ్రహం గురుడు. శుక్రుడు పురుష జన్మ కుండలిలో భార్య గురించి తెలియజేసే గ్రహం. ఈ భావాలు, గ్రహస్థానాలు, రాశి స్వభావాలు పూర్తిగా పరిశీలిస్తే ద్వితీయ వివాహానికి సందర్భం ఉందా లేదా అనే విషయాన్ని గ్రహించవచ్చు. జన్మకుండలిలో సప్తమ భావము మరియు సప్తమ భావాధిపతి బుధుడు గురుడు ఉన్న రాశి వారికి ఈ రెండు ద్వి స్వభావ రాశులు కన్యా, మిథున, ధనుర్, మీన రాశులు అయితే ఆ జాతకునికి ద్వితీయ వివాహం జరిగేటువంటి అవకాశం 100% ఉంది. సప్తమాధిపతి మరియు లగ్నాధిపతి అంటే 7వ స్థానం, 1వ మీరు జన్మించిన లగ్న స్థానం, నవాంశ చక్రంలో మరియు భావచక్రాల్లో 7వ స్థానాధిపతి అంటే కుటుంబ స్థానం, వివాహ స్థానం మరియు జన్మస్థానం, లగ్నస్థానం ఇద్దరు ద్విస్వభావ రాసుల్లో ఉంటే జాతకునికి రెండు వివాహాలు జరిగే సూచనలు ఏంటి జరుగుతాయి. వైవాహిక స్థానమైన 7వ స్థానముపై లేదా సప్తమాధిపతి పైన కానీ 2, 3 శని, రవి, కుజ, రాహుకేతువులు దృష్టి పడినట్లయితే జాతకునికి ద్వితీయ వివాహం జరగవచ్చు. సప్తమాధిపతి మరియు లగ్నాధిపతి ఇద్దరూ కలిసి 11వ భావంలో ద్విస్వభావ రాశిలో ఉంటే జాతకులకు ద్వితీయ వివాహం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమములో 2 కానీ లేదా 2 కంటే ఎక్కువ గ్రహాలు కానీ శుక్రునితో కలిసి ఉంటే 7వ భావములో ఉంటూ ఆ సప్తమ భావాలపై పాపగ్రహముల దృష్టి పడిన జాతకునికి 1, 2, 3, 4 ఓ నిత్యం పెళ్లి కొడుకులు పెళ్లి కూతుళ్ళే. ఈ మధ్య మనం చూసాం కదా, 17 పెళ్ళిళ్ళు చేసుకుంది మహాపతివ్రత. ద్రౌపది కూడా ఆమె ముందు దిగదుడిపే. ఇలాగే జరుగుతాయండి.
అష్టమాధిపతి లగ్నములో కానీ లేదా సప్తమ భావంలో కానీ మరియు సప్తమాధిపతి ద్వితీయ రాశిలో కానీ లేదా శని, కుజ, రాహుకేతువుల యొక్క పాపగ్రహాల దృష్టి సప్తమాధిపతిపై ఉన్న జాతకునికి 2 నుంచి 3 వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వైవాహిక అంటే 7వ స్థానాధిపతి అయిన సప్తమాధిపతి 6వ భావంలో కానీ 8వ భావంలో కానీ 12వ భావంలో ఉండి కుజ, రాహు, కేతు, శని లాంటి పాపగ్రహములు సప్తమంలో ఉండి శుక్రుడిని బలహీనంగా, నీచంగా శత్రుస్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడికి బహు వివాహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఎక్కువగా తీసుకున్నారు. సినిమా నటులను చూసి, రాజకీయ నాయకులను చూసి, వాళ్ళకి లేనిది మాకెందుకు ఉండకూడదు, కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నట్లు పెట్టుకుంటున్నారు. చేసుకోండి పెళ్ళిళ్ళు, మీ ఇష్టం. దానికి పెళ్ళి అనేటువంటి అర్థం పెట్టకండి, మళ్ళీ అని పెట్టండి. కాబట్టి ఇక్కడ వివరించిన విధంగా ఎవరి జన్మ కుండలిలో అయితే ఈ గ్రహస్థితులు ఉన్నాయో వారికి వైవాహిక జీవితం సాఫీగా సాగక విడిపోవడం కానీ ద్వితీయ వివాహం జరగడం కానీ జరుగుతుంది. అయితే జన్మకుండలి పూర్తిగా పరిశీలించకుండా ఏ విషయాన్ని స్పష్టత చేయకూడదు అనేటువంటి ఒక అంచనాకి రావాలి. అయితే ఇక్కడ మరొక అంశం కూడా ఉంది. భార్య రూపవతి శత్రువు. భార్య అందంగా ఉంటే మీ కాపురం కూల్చే వరకు శత్రువులు మీ వెంటే ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, కుజ, ఇందాక చెప్పినట్టు కుజ, శని, రాహు, కేతువులు. ఈ నలుగురు మీ కాపురం కూల్చడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు లేకుండా చూసుకొని వివాహం చేసుకోండి. ద్వితీయ వివాహం అనేటువంటిది విధి తప్పని పరిస్థితులు కాదు. ఆ రెండు నుంచి పైకి వెళ్ళేదాన్ని వివాహము, పెళ్ళి, నా భార్య అని మాత్రం ఎక్కడ ఉదహరించకండి. అది మంచి విధానం కాదు, అది శాస్త్ర హేయమైనటువంటి సంఘటన. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.